Welcome back to our YouTube channel SubbuBujji Official. ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు అయితే మాత్రం కల్లాపు అయితే చిమ్మాలా, ఇంకా ఇల్లంతా అయితే ఉడిసి శుభ్రం చేశాను. ఇవాళ అయితే ఇంకా మళ్ళీ ఇదిగో మల్లె చెట్టు నాటు, మల్లె చెట్టు అయితే నాటాం కదా. ఇంకా కల్లాపు అయితే కల్లాపు జిమ్ముదామని శుభ్రం చేస్తున్నా.
వాన వస్తుంది కమ్మా,
వాన వస్తే వచ్చిందిలే. ఏడా జల్లు పడదుగా
కొట్టుకో మరి.
మాటలోనే ఇంకా అమ్మమ్మ కూడా వచ్చేసింది. ఇంకా అందులో పిలుపు అయితే ఇంట్లో అంటే బట్టలు ఉన్నాయి కదండి, కొన్ని ఏడు పెట్టాను నిన్న. అమ్మాయి ఏడుస్తుందని చెప్పి కుదరక ఏడే మడతేసి పెట్టాను. ఇంకా లోన్ వచ్చేసి ఇంకా అమ్మాయికి ఇప్పుడే స్నానం చేయించి నిద్రకేసాను అనమాట. ఇంక ఇది కూడా ఒకసారి శుభ్రంగా ఊడ్చేసుకొని కలా అదేవిధంగా ఇంక ఇల్లంతా శుభ్రం పెట్టుకొని ఇంకా బయట కల్లాపు చింపుకుంటే పని అయిపోద్ది. ఇంకా ముందు అయితే మాత్రం వాటర్ పట్టాలా, కరెంట్ ఏమన్నా పోయిద్దేమో ముందు వాటర్ పట్టేసి ఇంట్లో పనులు చేసేసుకుంటాను. మచ్చటంగా అయితే మొత్తం సర్దేసి కసువు కూడా ఉడ్చేసాను. ఇంకా కల్లాపు అయితే మొదలు పెట్టాలా. ఇంకా ఎండ కాస్తుంది, ఇంకా వాన పడకుండా బర్రెలు ఇప్పేస్తున్నారు, ఇప్పేసినట్టున్నారు పోయినాయి కూడా. ఇంకా పేడకాలు అయితే ఎత్తుకొని ఇదంతా శుభ్రంగా కల్లాపు చిమ్మేసుకుందాం. మెల్ల చాలా శుభ్రంగా ఉండిద్ది. సరేనండి, ఇంక ఇదంతా వీడియో తీయడం కుదరలేదు, ట్రైపోడ్ ఉన్నా కానీ ఇంకా అమ్మాయి నిద్ర లేసిద్దేమో ఏడ్చేసిద్దేమో అని చెప్పేసి అయితే గబగబా పనులు చేసేసుకుంటున్నాను. నాయనమ్మ వచ్చేసేమో ఇయ్యాలే వారం ఇవాళ కల్లాపు జిమ్ముతున్నావు అంటే శనివారం, అది కాక వానలు బాగా పడతాయి అమ్మ, అట్లా ఎట్లా జిమ్ముతున్నావు, వర్షానికి జమ్మకూడదుగా అంటుంది. ఇంకా కల్లాపులోకి ఇంకా మనం మొత్తం అయితే పేడ అవన్నీ తీసేసుకున్నాం కదండి. ఇంకా అవన్నీ అయితే మాత్రం మొత్తం అయితే ఇంక నీళ్ళలో అయితే కలిపేసేసుకోవాలన్నమాట. ఇంకెంత కలుపుకుంటే తర్వాత చిమ్ముకోవడానికి అనేది ఈజీగా ఉండిద్ది. ఇంకా వచ్చిన కాంచి చిమ్ముదాం అనుకుంటే వానో లేదా అంటే వాన పట్టమో ఏదో ఒకటి జరుగుతూ ఉంది. ఇంకా చిమ్ముదాం అనుకుంటే ఇంక వాన ముసురుకి చిమ్మినా ఉండదు, ఇంకా ఊరకనే వానకి పోయిద్ది అనమాట కల్లాపు. అందుకని చెప్పేసి ఇవాళ బాగా ఎండ కాస్తుందని ఇంకా బట్టలు అవన్నీ ఉతికేసుకుని అమ్మాయిని నిద్రకేసి అయితే ఇంకా కల్లాపు చిమ్ముకుంటున్నాను అనమాట. ఈ విధంగా శనివారం వచ్చిందంటే అంటే వారంలో ఒకరోజు ఇల్లు రెండు అంటే వారానికి రెండు సార్లు ఇల్లు తుడుచుకుంటూ కల్లాపు చిమ్ముకుంటే మంచిదని చెప్పేసి ఇంటికాడే కదా ఇంక మనం ఏమన్నా పని చేస్తున్నామా, ఏం ఖాళీయే కదా, ఇంక ఇంట్లో పని చేసుకుంటే తప్పేముంది. అత్తమ్మ అయితే మాత్రం శుక్రవారం ఇంటికాడంటే ఖచ్చితంగా శుక్రవారం చిమ్మిద్దండి. అంటే పనికి వెళ్ళకుండా ఉంటే శుక్రవారం పని ఉందంటే మాత్రం ఖచ్చితంగా సండే ఉదయాన్నే ఇల్లు తుడిచేసుకొని అలానే కల్లాపు కూడా ఉదయాన్నే జిమ్మేసిద్ది అనమాట. ఆ విధంగా చేసిద్ది అత్తమ్మ అయితే. అందుకని చెప్పేసి సాటర్డే జిమ్ముతున్నాను నేనైతే మాత్రం. ఇంకా ఫ్రైడే ఏమో అమ్మాయి ఏంది ఆ రోజు తెగ ఏడిచిందని ఇంకా దానికాడే సరిపోయింది, ఎవరి కాడకు పోయినా ఉండలేదు. స్నానం చేపించేసి నిద్రకేసాను కాబట్టి ఇంకా గబగబా అయితే చిమ్మేసుకోవాలి. మాకుంది ఎంత అండి, కొద్ది మెల్లనే కదా. ఇంకా ఆడ ఉన్న మెల్లలో అయితే నేను మల్లె మొక్క కూడా నాటాను. చిన్న చిన్నగా మొక్కలన్నీ నాటుకొని ఒక పట్ట గ్రీన్ మ్యాట్ అయితే అడ్డంగా చుట్టుకుంటే సరిపోద్ది.
ఈ పూల మొక్కలు తెచ్చినా కానీ కోళ్ళు అవి చిలుకుతూ ఉన్నాయి. ఈసారన్నా జాగ్రత్తగా చేసేసుకోవాలి. నేను ఒక మాటలో చెప్పాలంటే అమ్మ వాళ్ళ ఇంటికాడ ఉన్నప్పుడు అయితే మాత్రం పేడంటే నాకు చేదరండి, బో కంపరం అనమాట. అస్సలు ముట్టుకునేదాన్ని కాదు. మా అమ్మ చిమ్మన్నా కానీ ఏందమ్మా నువ్వు నాకు చెబుతావు పని అనేదాన్ని. మా అన్నయ్య చేయనిచ్చేవాడు కదా అసలు ఏ పని అయినా కానీ, ఆ విధంగా ఉండేది. ఇంకా ఏడుకొచ్చినాకైతే ఇంకా పనులన్నీ ఎట చేయాలా, ఏ విధంగా చేయాలని అయితే మాత్రం అన్నీ నేర్చేసుకుంటా ఉన్నాను. అమ్మ వాళ్ళ ఇంటికన్నప్పుడు సేమ్ అమ్మనైతే ఇంతే అంటాను, ఏంది అమ్మ నువ్వు నాకు చెబుతున్నావు పనులన్నీ, నేనే ఆగపడ్డానా నీకు అని అంటాను. ఇంకా అయితే ఇంకా అమ్మ నాకు ఒక పని చెప్పదు, ఎప్పుడో చిమ్మనగా నేను చిమ్మేదాన్ని కాదనమాట. ఇంకా ఆ విధంగా ఉండిద్ది ఇంటికాడైతే మన సాగింపు. నేను తిన్న పొలాలే మామూలుగా చెబుతున్నా మమ్మీ చేసిద్ది, ఇంక ఇంటికాడే కాబట్టి తిన్న పొలాలు తిన్నట్టు పెట్టుకొని అప్పుడు శుభ్రం చేసేసుకుంటాను. ఈ విధంగా అయితే మాత్రం కల్లాపంతా శుభ్రంగా అయితే చిమ్మేసేసుకోవాలన్నమాట. ఇంకా మాకు అటు అవుట్ సైడ్ ఉన్న మెల్లాలో అయితే మాత్రం నేనైతే మొక్కలు పెంచాలనుకుంటున్నాను. మా అమ్మ వాళ్ళ ఇంటికాడ చాలా మొక్కలే ఉంటాయి. మొన్న అమ్మ వస్తూ మల్లె మొక్క తీసుకొచ్చిందనమాట. చెప్పాను కదండి, ఈడే మా అమ్మ వాళ్ళ అక్క చెల్లె, నేను పెద్దమ్మని పిలుస్తాను, అక్కే. అయితే మా పెద్దమ్మ కాడికైతే అడిగిందంట, అందుకని నాకు కూడా తీసుకొచ్చింది. మా పెద్దమ్మ వాళ్ళ ఇల్లు ఇటే, అమ్మమ్మ వాళ్ళ ఊరు కూడా ఇదే అనమాట. ఇంకా అట్లా కలిసి వచ్చింది నాకైతే మాత్రం. ఇంక ముందుగానే చిక్కంగా కలుపుకున్న నీళ్ళు ఉండే కదండి, ఇంకా ఆ నీళ్ళలో కలుపుకొని కల్లాపి అయితే చిమ్మేసుకోవాలి. నేను ముందుగానే దగ్గరున్న వాటికి నీళ్ళు అయితే పట్టేసేసుకున్నాను. ఇంకా ఈ విధంగా చేసుకుంటూ ఉండాలని ఇంటికాడ ఉండి బద్ధకంగా తయారవడం కన్నా అప్పుడు బావతో పాటు పందెం మీద చేసుకుంటాను నేను పని అయితే మాత్రం. కందికాలానికైనా దేనికైనా అన్నీ పెళ్ళయ్యాకే నేర్చుకున్నాను. అన్నం కూర వండటం మొత్తం అసలు అన్నీ బాగా నేర్పించాడు. ఈ కల్లాపి చిమ్మటం అనేది నేను అత్తమ్మని చూసి చిన్న చిన్నగా అలవాటై నేర్చేసుకున్నాను. బావ అయితే రాంది రాందని వదిలేస్తే రేపు ఎడ చేస్తాం మేము వచ్చేస్తే నువ్వు వచ్చి చేస్తామని అంటాడు. అందుకని చెప్పేసి నేర్చేసుకుంటాను. ఈ ఉన్న మెల్ల అంతా అయితే మాత్రం శుభ్రంగా కల్లాపి చిమ్మేసుకోవాలండి పొయ్యి కాడ మొత్తం అయితే మాత్రం. ఇంకా శనివారం వస్తే మాత్రం నేనైతే ఏ రోజు ఫ్రైడే కూడా అంతగా చేయను, చేస్తే శనివారమే చేస్తాను. ఒకవేళ ఇంక ఇప్పుడేం పని ఉందంటే ఇంకా శనివారం వచ్చిందంటే ఇంక ఇల్లంతా సర్దేస్తాను.
అది కాక ఈ మధ్యేమో ఇంకా మా అమ్మాయి అయితే నైట్ అయితే మాత్రం ఏడుస్తూ ఉంది. ఇంకెందుకని మాకు తెలియట్లేదు. కడుపు నొప్పి కాదు ఏం కాదు, ఇంకా అంటే తినటం అయినా అమ్మాయికి మామూలుగా మోషన్ అయినా అంతా బాగానే అవుతుంది. ఎందుకు ఏడుస్తుందో మాత్రం రేత్రి తెగ ఏడుస్తుందండి. ఇంకా బైబుల్ పెట్టి ఇంకేదో ఇంకే విధంగా ఎట్టకట్ట ఏడుపు ఆపిస్తున్నాము. మీకు ఏదన్నా తెలుసుంటే కొంచెం కామెంట్ చేయండి. పిల్లలు దీనికి నాకంటే తెలియదు కదా. ఇంకా ఉగ్గు సెర్లాక్స్ అదే మామ్స్ కేర్ పెడుతుంటే మా అమ్మాయి అసలుకే తినట్లేదు. ఈ మధ్య ఏమైందో ఏమో కానీ అంతకుముందు బాగా తినేది, ఇప్పుడైతే అసలు తినట్లేదు. కారం ఫు అంటే మామూలుగా కొంచెం కారం తగిలినా కానీ ఏడుస్తుంది. కొంచెం కొంచెం అలవాటు చేస్తున్నాను. ఇంకా మీకు తెలిసిన కొంచెం తక్కువ మంటతో చేసే ఫుడ్ ఐటమ్స్ ఏమైనా ఉంటే తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా మా అమ్మాయికి అయితే చేసి పెడతా ఉంటాను. ఇంకా.
నాకు అంటే ఒక్కదాన్నేనండి ఇంట్లో, పనికి వెళ్తే ఇంకా అందరూ పనికి వెళ్తే మాత్రం ఇంట్లో ఒక్కదాన్నే ఉంటాను. ఇంకా నేను మా బుడ్డమ్మేనమాట. ఇంకా మా పెద్దమ్మల దగ్గర కూడా తొందరగా వెళ్ళను నేను అసలు. ఎందుకంటే మా పెద్దమ్మోళ్ళు, మా పెద్దమ్మకి మా అక్క అక్కతే అనమాట. అక్కకి పెళ్ళి అయితే వాళ్ళ పిల్లలు ఏడా ఉంటారు, అమ్మాయిని ఎత్తుకోవడానికి వస్తారు. నక్షత్రాన పెద్ద అమ్మాయి పేరు ఏదో ఉంది, ఆ పిల్ల పేరు నాకు ఎక్కువ వచ్చేది. ఇంకా అయితే మాత్రం ఇంకా మా పిల్లలు వస్తూ ఉంటారు. నాలుగైతే మాత్రం ఇంటికి వస్తారండి, ఇంకా మిగతా రోజుల్లో రారు. ఇంక ఈ విధంగా అయితే పైన కల్లాపంతా చిమ్మేసుకోవాలి. నేను వాన అంటే మామూలుగా వానలు అనమాట, వరుసగా వానలు పడుతున్నాయి. నేను రాత్రి కూడా వాన పడ్డది, పొగిలింది అబ్బా ఇంత ఎండ కాస్తుంది, సాయంత్రం ఏమన్నా వాన పడితే పడింది చిమ్మాం కదా ఆ సాటిస్ఫాక్షన్ ఉండిద్ది అని చెప్పేసి అయితే మాత్రం కల్లాపు జిమ్ముతూ ఉన్నాను. ఇంకా మీరనేది ఏ వారం పనులు చేసుకుంటారు, ఎలా చేస్తారు అనేది కామెంట్ చేయండి. మాకైతే చిన్న మెల్ల కదా, ఇంకొన్న మెల్ల అయినా శుభ్రం చేసుకోవాలని నేను ఈ విధంగా చేస్తున్నాను. మా బుడ్డ లేసే టైం అయిందండి, ఇంకా వీడియో ఇంకా ఆపేస్తున్నాను అనమాట. మిగతాదైతే కింద సైడ్ కూడా గబగబ చిమ్మేసేయాల. మా బుడ్డమ్మ లేసేలోపు లేకపోతే ఏడుస్తుంది. ఇంకా ఇంతే, ఇంక ఈ చేతులతోనే పట్టుకుంటే పిల్లకి స్మెల్ వస్తే అస్సలు నిద్రపోదు. మా అమ్మాయి బో శుభ్రం అండి, ఇంకా చెమట పూసినా ఊరుకోదు, టాయిలెట్ పోసినా ఊరుకోదు అనమాట. డైర్ మార్చిందాక అంత ఏడుస్తుంది. ఇంకా గబగబా పని చేసుకున్న తర్వాత చూపిస్తాను కెమెరా ఫ్లిప్ చేసి మీకైతే.
ఫ్రెష్ అప్ కూడా అయ్యానండి అసలు. అంటే అమ్మాయికి ఫీడింగ్ అవ్వాలా, స్మెల్ వస్తుంది అని చెప్పేసి కాళ్ళు చేతులు మొహం కడుక్కున్నా కానీ స్మెల్ వస్తుందని ఫ్రెష్ అప్ అయ్యాను. ఇంకా చల్లటి నీళ్ళు పోసుకునేలకి చాలా బాగుంది. నేను చిమ్మిన కల్లాపు అనేది ఇంకే విధంగా ఏ విధంగా ఉందనేది చూసేయండి. ఆరింది కూడా అప్పుడే, ఎండ కాస్తుందండి, ఎండ కాస్తుందిలే అని చిమ్మా. అది కాక బాగుండిద్ది ఇంటి ముందు. మరీ చండాలంగా ఉందండి. రోజు రోజు చిమ్ముదాం అనుకుంటున్నా కానీ అంతే బాగుంది. ఇక్కడ బాగా ఎక్కువ కొట్టేసరికి ఇంకా తడి ఆరలేదు, సాయంత్రంలో పారిపోవాలా. ఇల్లు శుభ్రంగా మొన్నే కదా కడిగింది, ఇక తుడిస్తే సండే అయితే మాత్రం తుడుస్తాను.